V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Hi, welcome to my show. Shiva Telugu cinema గతిని స్థితిని మార్చిన సినిమా. ముప్పై ఆరేళ్ల తర్వాత ఇప్పుడు శివ రీ రిలీజ్ కాబోతుంది. ఈ నేపథ్యంలో శివ సినిమాకు పనిచేసిన ప్రతి ఆర్టిస్ట్, ప్రతి టెక్నీషియన్ కెమెరా ముందుకొచ్చి తమ అనుభవాలు చెప్పుకుంటున్నారు. ఇదే నేపథ్యంలో నాగార్జున గారితో ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆయన పర్సనల్ మేకప్ మ్యాన్గా పనిచేసిన చంద్ర గారు మనతో ఉన్నారు. ఆయన్ని నాగార్జున చంద్ర అని ఇండస్ట్రీలో పిలుస్తారనమాట. అక్కినేని కుటుంబంతో ఆయనది నలభై ఐదేళ్ల ప్రయాణం. ఈ నేపథ్యంలో శివ సినిమాతో ఆయనకున్న అనుబంధాన్ని, ఆయనకున్న మెమరీస్ని, అలాగే నాగార్జున గారితో ఆయనకున్న ప్రయాణాన్ని పూర్తిగా అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
చంద్ర, నాగార్జున చంద్ర అంటే ఇండస్ట్రీలో మిమ్మల్ని పేరు పెట్టి పిలిచేవారి కంటే కూడా నాగార్జున మనిషి అని గుర్తు చేస్తూ పిలిచే వాళ్ళు ఎక్కువ అంట. సో ఎలా సార్, అంటే ఇండస్ట్రీలోకి ఎలా వచ్చారు, అక్కినేని కుటుంబంతో ట్రావెలింగ్ ఎలా మొదలైంది, నాగార్జున గారి వద్దకు ఎలా చేరారు, ఇది ఒక్కసారి చెప్పండి సార్.
నేను ఎయిత్ ఎయిత్ క్లాస్ డిస్కంటిన్యూ చేసి అప్పుడు దానవీర శూరకర్ణ ఫస్ట్ సినిమా నాది.
దానవీర శూరకర్ణ.
దానవీర శూరకర్ణ ఫస్ట్ సినిమా రామారావు గారు. అప్పుడు మా బావగారు ఏ డ్రెస్ చేసేవాడు, తోట సుబ్బారావు గారు ఆయన పేరు.
ఓకే.
అప్పుడు ఏంటంటే చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు. ఏ డిపార్ట్మెంట్ అయినా, మేకప్ డిపార్ట్మెంట్ అయినా, హెయిర్ స్టైల్ డిపార్ట్మెంట్ అయినా, జూనియర్ ఆర్టిస్టులు అయినా చాలా తక్కువ ఉండటం వల్ల ఆయన ఏం చేశాడంటే, సరే ఎయిత్ క్లాస్ డిస్కంటిన్యూ చేసుకొని చదవట్లేదు ఇది అని చెప్పి ఆయన నెంబర్ తీసుకెళ్ళిపోయాడు. ఆయన దానవీర శూరకర్ణకి ఎయిట్ డ్రెస్ అలా తీసుకెళ్ళి నన్ను మేకప్ అసిస్టెంట్గా చేసుకున్నారు.
ఓకే.
చేసుకున్నారు. ఫస్ట్ రామారావు గారి దగ్గర తీసుకెళ్ళారు, పెద్ద ఆయన దగ్గర.
ఓకే.
ఏం ఎవరీడు ఏం అంత. సరే మా బామ్మర్ది, ఓ ఎంత చిన్న బామ్మర్ది ఉన్నారా నీకు? మా బామ్మర్ది మేకప్ అసిస్టెంట్ చేసి, నేను చదువుకోవట్లేదా వీడు, ఇంత చిన్న వయసులో తీసుకోదు, లేదంటే చదవట్లేదు, గాలి తిరుగుతున్నాడు, ఏదో సంథింగ్ చెప్పాడు. సరే జాగ్రత్త చేసుకో, అట్లా స్టార్ట్ అయింది.
ఓకే.
ఏంటంటే నా డ్యూటీ ఏంటంటే ఆయనకి బేర్బోర్డ్ అంటే దుర్యోధన గెటప్ కానీ దానవీర శూరకర్ణ అన్నీ ఉన్నాయి కదా, ఆయనకి బాడీకి అంతా మేకప్ వేయాలి.
అవును.
బాడీ అని చూస్తేమో ఇలా ఉండేది విగ్రహం,
ఆయన మామూలు విగ్రహం కాదు కదా ఆయన.
నేనేమో ఇంత ఉండేవాడిని ఆయనకి. సో ఆయనకి వెనక వేయండి అనేవాళ్ళు. అప్పుడు ఏంటంటే బాటిల్స్లో వచ్చాయి మేకప్, ఇప్పుడు వచ్చిన స్టిక్స్లు ఇవన్నీ కాకుండా ఆ మెటీరియల్ అంతా బాటిల్స్లో వచ్చాయి. అది చేతికి తీసుకొని రాయటం అనమాట మొత్తం మేకప్ ఒంటికంతా. అది నా డ్యూటీ. అది అది చేసేసుకొని చేసేవాడిని. చేసిన తర్వాత అట్లా కంటిన్యూ అయింది.
ఓకే.
ఆ నెక్స్ట్ షెడ్యూల్ దానవీర శూరకర్ణ అయిపోగానే చాణక్య చంద్రగుప్త నాగేశ్వర గారు నాగేశ్వర గారి దగ్గర తీసుకెళ్ళాడు.
అక్కినేని నాగేశ్వరరావు గారి దగ్గర.
మళ్ళీ తీసుకెళ్ళగానే ఏంటంటే ఇది చేశాను. ఆయన చెప్పినది ఇప్పుడు కూడా నాకు గుర్తుండిపోయింది ఏంటంటే, చదువు లేదు చదువు రాదు అని బాధపడే కంటే క్రమశిక్షణతో పనిచేస్తే
హ్మ్. హ్మ్.
విద్య ఆటోమేటిక్గా అదే వస్తుంది.
హ్మ్.
నువ్వేం చేస్తావంటే, అంటే చాలా చిన్నపిల్లవాడు కదా అప్పుడు, నాకు వాళ్ళకి చెప్పాలనిపించిందేమో నా వయసుని బట్టి, లేకపోతే అదే ఏజ్ పెద్ద అయితే చెప్పేవాళ్ళు చెప్పేవాళ్ళు చెప్పకపోయేవాళ్ళు తెలియదు.
అవును. హ్మ్. అవును.
కానీ అదే ఒక పని చేయరా నువ్వు, షూటింగ్ అంటే ఇంటికాడ నుంచి బయలుదేరి షూటింగ్కి వచ్చాయి, షూటింగ్ అయిపోగానే ఇంటికి వెళ్ళిపో, మధ్యలో ఎక్కడ కూడా ఆగద్దు, ఎవరు పిలిచినా వెళ్ళొద్దు, చాలా చిన్న వయసు కాబట్టి చెప్తున్నాను, ఇది మట్టికి నేర్చుకో అని ఒక పదం వేశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అంటే అది ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికీ కూడా నేను షూటింగ్ అంటే ఇంటికాడ నుంచి బయలుదేరితే షూటింగ్ అయిపోగానే ఇంటికి వచ్చేస్తాను.
అదొక తారక మంత్రం అయిపోయింది మీకు. హ్మ్.
అది నాకు వచ్చిన అరవై నాలుగేళ్ల వయసులో కూడా అది నా మెదులుతూ ఉంటుంది ఆయన చెప్పింది.
అబ్బా! హ్మ్.
ఇప్పుడు కూడా మెదులుతూ ఉంటుంది ఆయన చెప్పింది రెండే, పనికి వచ్చావా పని చేసుకున్నావా ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వచ్చావా ఇంటికాడ ఉండు. మధ్యలో ఎక్కడ ట్రా ఆ తర్వాత తర్వాత ఎందుకు అంది అంటే నాకు అర్థమైంది ఏంటంటే వంద ఉంటాయి సినిమా ఫీల్డ్ అంటే,
ఓకే.
అవన్నీ మనం మనం బయట పెట్టుకోలేం, కానీ వంద వ్యసనాలు ఉంటాయి.
హ్మ్.
ఆ వంద వ్యసనాలకి తప్పించుకుంటానికి ఆయన చెప్పిన పెద్ద మాట అనమాట అది. ఆయన ఏమి నాకు చదువు చెప్పుకోరా అది ఏం అనలేదు, కానీ బట్ చెప్పిన రెండే రెండు, ఇంటికి రా పనికి వెళ్ళి, పనికి వెళ్ళి ఇంటికి రా, ఇదే ఒకే జీవితం పాఠం ఇప్పుడు వరకు అది నిలబెట్టిన మాట.
ఒక్క మాట జీవి జీవితాన్ని నిలబెట్టిన మాట. సూపర్.
అది అది క్రమశిక్షణ అనేది ఆయనతోనే నేర్చుకున్నాను. అట్లా ట్రావెల్ చేసుకుంటూ చేసుకుంటూ దా దానవీర శూరకర్ణ, చాణక్య చంద్రగుప్త, అనార్కలి, రామపట్టాభిషేకం నాలుగు సినిమాలు అక్కడ చేసి ఐదో సినిమా అన్నపూర్ణ స్టూడియోకి వచ్చా.
ఓకే.
అంటే మళ్ళీ నాగార్జున గారి దగ్గరికి వెళ్ళి ఎలా ఎంటర్ అయ్యాను, అక్కడి నుంచి రాజా రమేష్ అని ఒక సినిమా, నాగేశ్వరరావు గారి హీరో, అలా ఆయనతో కంటిన్యూ చేసుకుంటూ చేసుకుంటూ ఏడంతస్తుల మేడ ఇవన్నీ చేసుకుంటూ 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 అట్లా ట్రావెల్ అయ్యాను.
అవును. అవును.
ఇక అన్నపూర్ణ స్టూడియోకి వచ్చిన తర్వాత ఇక బయట ప్రపంచం అనేది తెలియదు మనకి, అన్నపూర్ణ స్టూడియోలో ఉండిపోయాను వాళ్ళ క్రమశిక్షణతో వాళ్ళతో ఇప్పుడు వరకు కూడా మళ్ళీ వేరే వెళ్ళి ఎవరికి మేకప్లు చేయలేదు, వేరే వెళ్ళి చేయలేదు.
ఓకే.
రిటైర్మెంట్ తీసుకుంటానన్నాను, రిటైర్మెంట్ తీసుకున్నాను, finish. This is my story.
So, 'Shiva' సినిమాకి ఫస్ట్ టైమ్ మీరు
Shiva cinema ఎలా వచ్చింది అంటే ఫస్ట్ రావు గారి ఇల్లు చేసాం మేము.
ఓకే.
రావు గారి ఇల్లు చేస్తున్నాం,
అది కూడా వెంకట్ గారిది ప్రొడక్షన్.
ఎస్ఎస్ క్రియేషను, అప్పుడు ఎస్ఎస్ క్రియేషను అన్నపూర్ణ స్టూడియోస్ కమ్మ తరణి గారు డైరెక్టర్.
హ్మ్. అవును.
రావు గారి ఇల్లు సినిమా చేస్తున్నప్పుడు మాకు మెల్లిగా ఈ ఉత్తేజ్ స్టార్ట్ అయ్యాడు ఫస్ట్ రావు గారి ఇంటికి ఉత్తేజ్ అసిస్టెంట్ డైరెక్టర్.
ఓకే. హ్మ్.
ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ గారు, రాము రాము ఏంటంటే
వచ్చాడు.
కంటిన్యూటీలు చూసుకునేవాడు, ఒక కళ్ళద్దం పెట్టుకొని.
ఓకే.
అయితే రాముకున్న ఒక అలవాటు ఏంటంటే ఏ వస్తువు ఎక్కడ పెట్టాడో అక్కడ మనం మర్చిపోయి వెళ్ళిపోతూ ఉండేవాడు.
ఆహా! అప్పటి నుంచి.
అప్పటి నుంచి మా మతిమరుపు అన్నాలో మరి ఏమన్నాలో కానీ మరి వేరే ఆలోచించాడో తెలియదు కానీ, బట్ ఏదన్నా చేతిలో బుక్ ఉందనుకో, బుక్ ఒక దగ్గర పెట్టి వెళ్ళిపోయేవాడు అనమాట. అంటే అతని ఆలోచన విధానాలన్నీ వేరేగా ఉండేవి.
హ్మ్.
అట్లా రామ్ గోపాల్ పరిచయం మాకు.
అలా ఇబ్బంది పడ్డ క్షణాలున్నాయా? అలా మర్చిపోవడం వల్ల?
మర్చిపోవటం అంటే ఇక్కడ ఒక చిన్న ఇది ఉండేది, నాకున్న దీనికైతే వేరే వేరే అయితే మాట అనేసేవాళ్ళం. కానీ ఇక్కడ ఏంటంటే మా సౌండ్ ఇంజనీర్ రాజుగారు అబ్బాయి,
ఓకే.
మాకు బా అన్నపూర్ణ స్టూడియోలో ఇంజనీర్ సౌండ్ ఇంజనీర్ గారు ఉండేవాళ్ళు కదా, ఆయన అబ్బాయి కదా, అతని మీద ప్రేమతో ఇతను బాగా చూసుకునేవాళ్ళం.
హ్మ్. ఓకే.
వాస్తవాన్ని చెప్పాలంటే అదే వేరే వాళ్ళు అనుకుంటే అది వేరేగా ఉండేది.
హ్మ్.
అక్కడి నుంచి అలా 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 పరిచయం అయిన తర్వాత రావు గారి ఇల్లు తర్వాత విజయ్ సినిమా చేసాం. విజయ్ సినిమా తర్వాత ఒకసారి అన్నపూర్ణ స్టూడియోలో వెంకట్ గారు పిలిచి శివ సినిమా చేస్తున్నాం,
హ్మ్.
శివ చేద్దాం, మేకప్ టెస్టులు చేయాలి, సరే. ఇక అక్కడి నుంచి అంటే అంతకుముందు స్టోరీ డిస్కషన్ ఇవన్నీ మాకు తెలియదు. మాకేంటంటే కథ అంతా అన్నీ అయిపోయిన తర్వాత సినిమా షూటింగ్కి వచ్చేటప్పటికే కదా మేము వచ్చేది.
హ్మ్.
అక్కడి నుంచి మేకప్ టెస్టులు స్టార్ట్ అయినాయి. చిన్న బ్రహ్మాజీ, ఉత్తేజ్, తర్వాత శుభలేఖ సుధాకర్, అంటే శుభలేఖ సుధాకర్కి అప్పటికే యాక్ట్ చేసాడు అనుకోండి. ఆ బ్యాచ్ ఉంది కదా, ఈ బ్యాచ్ అంతా రావటం మొదలుపెట్టారు.
హ్మ్.
మేమేంటంటే అంతకుముందు సినిమాల్లో చూసేవాళ్ళం, అంటే ఆ యాక్ట్ చేసిన వాళ్ళకే మేకప్ లైట్ ఉండేది. వీళ్ళంతా కొత్త మొహాలు చూస్తే రౌడీ, కొంతమంది రౌడీలాగా ఉన్నారు, కొంతమంది ఉన్నారు జీన్స్ అంటున్నాడు, ప్యాంట్ అంటున్నాడు.
హ్మ్.
మాకు నాకేం అర్థమయ్యేది కాదు. కాస్ట్యూమ్స్ చూస్తేనే బట్టలు బాగానే ఉన్నాయిగా వచ్చాయనేవాడు, వేసుకున్న బట్టలతోనే.
హ్మ్. ఏసుకున్న బట్టలతో ఆ!
ఏంద్రా ఇది అనుకున్నాను, మేకప్లు వేసి అవి చేసుకుని మొత్తానికి శివ సినిమా స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ ఎక్కడ చేసామంటే అన్నపూర్ణ స్టూడియోలో ట్రయల్ లేదా మొత్తానికి ఎవరినో పెట్టి ముందు ట్రయల్ ఏది చేసుకున్నారు, చూసుకున్నారు, ఎంత అయింది.